నిన్న మినీ స్విట్జర్లాండ్లో జరిగినటువంటి సంఘటన, అంటే జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి సంఘటన నిజంగా ప్రపంచమే దిగ్భ్రాంతి చెందే పరిస్థితి. అది పక్కన పెడితే మన దేశం ఎంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో ఉందో, ఎంత తీవ్రమైనటువంటి పరిస్థితుల్లో ఉందో నిన్న ఈ సంఘటన మనకు సరిపోదా? కేవలం ఇస్లామిక్ ధర్మోక్తి చదవలేదని విచక్షణారహితంగా పాయింట్ గన్ పెట్టి మరీ కాల్చేశారు. ఒక కూతురు చెబుతుంది, తన వేదన ఎలా చెబుతుందో చూడండి. నా తల్లిదండ్రులతో పాటు మేము ఐదుగురం పహల్గాం వెళ్ళాం. కాల్పులు ప్రారంభమైనప్పుడు మినీ స్విట్జర్లాండ్గా పిలిచే బైసరన్ లోయలోనే ఉన్నాం. నా తండ్రిని కాల్చిన తర్వాత వారు నా పక్కనే ఉన్న అంకుల వైపు తిరిగారు. ఆయన పైన కాల్పులు జరిపారు. నన్ను, నా తల్లిని, మా బంధువైన మహిళను వదిలేశారు. నా తండ్రి అంకుల్ పరిస్థితి ఏమిటో తెలియలేదు అని పుణేలో మానవ వనరుల ఎగ్జిక్యూటివ్గా పనిచేస్తున్న అసావరి వివరించారు. స్థానికులు, భద్రతా సిబ్బంది వచ్చి తమను కాపాడారని తెలిపారు. అసావరి తన కుటుంబంతో కలిసి ఇడిలిక్ ప్రాంతంలో ఉండగా ఉగ్రవాదులు స్థానిక పోలీస్ దుస్తుల్లో వచ్చారు. దీంతో వారు వెంటనే రక్షణ కోసం సమీపంలోని టెంటలోకి వెళ్లి నేలపై పడుకున్నారు. వారితో పాటు మరో 6-7 పర్యాటకులు ఆ టెంటలోనే ఉన్నారు. మొదట ఉగ్రవాదులు సమీపంలో ఉన్న మరో టెంట్లోకి ప్రవేశించారు. అక్కడ కాల్పులు జరిపాక అసావరి కుటుంబం ఉన్న టెంట్లోకి వచ్చారు. అసావరి తండ్రిని బయటకు పిలిచారు. చౌదరి బయటికి రా అంటూ పిలిచారని ఆ కూతురైతే చెబుతుంది. ప్రధాని మోదీని సమర్థిస్తున్నందుకు తిట్టారని, అలాగే కశ్మీరు మిలిటెంట్లు అమాయకులను చంపుతున్నారని ఆరోపించడాన్ని తప్పుపట్టారని, మహిళలను పిల్లలను చంపడం లేదని చెప్పారని ఆవిడైతే వివరించారు. అంటే ప్రధానిని సపోర్ట్ చేసినందుకు ఇతన్ని చంపడం, అలాగే నరేంద్ర మోదీని కూడా విపరీతంగా తిట్టడం, ముఖ్యంగా 370 రద్దుపై వీళ్ళ యొక్క కోపం, 370ని రద్దు చేశారని మోదీపై ఇప్పుడు వీళ్ళకి పీకల్లోతు కోపం ఉంది. ఈ విధంగా విచక్షణారహితంగా కాల్చేశారు. ఒక తండ్రిని తన కూతురు ముందే చంపేశారు. పక్కనే ఉన్నటువంటి మరొక వ్యక్తిని కూడా చంపేశారు. అంటే మొత్తం 27 మంది అయితే ప్రస్తుతానికైతే చనిపోయారు. ఇంకా క్షతగాత్రులు ఎంతమంది చనిపోతారో తెలియదు.